2023-24లలో ప్రతి గల్లీలో అలాగే ఇంటింటికి కూడా ప్రతి ఒక్కరు యూట్యూబర్ కావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ వచ్చేసరికి యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించవచ్చు అని, లేకుంటే ఫేమస్ అవ్వచ్చు అని, లేకపోతే రెగ్యులర్గా జరిగే విషయాలపైన వాళ్ళ స్పందన తెలియచేయాలని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చేస్తూ ఉంటారు. అయితే వీటిలలో కొన్నిటిని ఆపడానికి యూట్యూబ్ ప్రయత్నిస్తుంది. యూట్యూబ్ కాదు, గవర్నమెంట్, మన భారత ప్రభుత్వం ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఎందుకనంటే మన భద్రత కోసం అని అయితే చెప్తుంది. వీటి గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోను ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అందరికంటే ముందు తెలుసుకోవాలి అనుకుంటే. చూడండి, ఈసారి యూట్యూబ్ అయితే అప్డేట్ తీసుకొని రావట్లేదు, బట్ భారత ప్రభుత్వం వచ్చేసరికి కొత్త బిల్ని అయితే తీసుకొని రాబోతున్నట్లయితే తెలుస్తుంది. దీని గురించి చాలా చర్చలు అయితే జరుగుతున్నాయి, బట్ మన తెలుగులో మాత్రం వీటి మీద వీడియోస్ అయితే లేవు. ఫస్ట్ వచ్చేసరికి ఆ బిల్ పేరు ఏం పేరు అంటే draft broadcasting services regulation of act 2023 అని అయితే చెప్తుంది. ఈ బిల్ దేనికి రిప్లేస్మెంట్ అంటే లాస్ట్ 1995లో television network regulation of act 1995 అని అయితే ఉంటుంది. దానికి రిప్లేస్గా దీన్ని అయితే తీసుకొని వస్తున్నారు. ఎందుకు దీన్ని తీసుకొని వస్తున్నారంటే 1995లో ఈ బిల్లు తీసుకొని వచ్చినప్పుడు మన దగ్గర ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ లేకుండే, అలాగే ఇంత మంచి మొబైల్స్ కానీ ఇంత మంచి నెట్వర్క్స్ కానీ లేకుంటుండే. అప్పుడు మనం ఓన్లీ న్యూస్ చూడాలి అంటే టీవీలో మాత్రమే చూసేవాళ్ళం. అది కూడా కొన్ని ఛానల్స్లోనే వచ్చేవి, వాటికి మాత్రమే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే అప్పుడు తీసుకొని వచ్చింది. బట్ ఇప్పుడు పోను పోను ఏమైంది అంటే ప్రతి ఒక్కరి చేతులలో స్మార్ట్ ఫోన్ అయితే ఉంది. అలాగే వాళ్ళు న్యూస్ చూడాలన్నా లేకుంటే ఏది చూడాలన్నా కూడా మొబైల్లోనే ఎక్కువగా చూస్తున్నారు. అలాగే న్యూస్ పేపర్ను కూడా ఎక్కువగా మొబైల్ నుంచి చూసి చదువుతున్నారు. వాటి నుండి వాళ్ళు అప్డేట్ అయితే అవుతున్నారు. అయితే దీన్ని గమనించిన గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా ఒక యాక్ట్ అయితే తీసుకొని వస్తుంది. దాని పేరే మీకు ఆల్రెడీ చెప్పాను, డ్రాఫ్ట్ BROADCASTING SERVICES 2023 అని అయితే అంటుంది. ఇప్పుడు మనం దీని గురించి సింపుల్గా మాట్లాడుకున్నట్లయితే యూట్యూబ్లో చాలామంది న్యూస్ని కవర్ చేస్తున్నారు, అలాగే పాలిటిక్స్ గురించి చెప్తున్నారు, అలాగే మన ఇండియాలో జరిగే వాటి గురించి, లేకుంటే దేశ భద్రతకు సంబంధించిన ఇవన్నిటి గురించి కూడా మనకు న్యూస్ అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ న్యూస్ ఛానల్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే న్యూస్ ఛానల్ వాళ్ళు ఏదైతే వాళ్ళు చూశారో అలాగే వాళ్ళ దగ్గర ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాని గురించి మాత్రమే మాట్లాడతాయి. న్యూస్ ఛానల్స్ ఉన్నాయి ఎందుకు మాట్లాడుతుంది అంటే దానికి అంతకుముందు 1995లో తీసుకొచ్చిన బిల్లు వాళ్ళ మీద ప్రవేశపెట్టింది. అంటే BROADCASTING SERVICES కాబట్టి వాళ్ళ మీద ఆల్రెడీ ఈ మాటలు మాట్లాడొద్దు, మీకు ఓన్లీ మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మాట్లాడాలంటే వాళ్ళు దాని వరకు మాత్రమే మాట్లాడతారు, ఆపేస్తారు. బట్ ఇక్కడ యూట్యూబ్లోకి వచ్చేసరికి ఎలాంటి గైడ్లైన్స్ లేవు, అలాగే ఏది కూడా లేదు. కాబట్టి విచ్చలవిడిగా ఏదైనా మనకు జరిగినప్పుడు దాని గురించి న్యూస్ కవర్ చేస్తారు, ఓకే ఇక్కడ వరకు. బట్ న్యూస్ కవర్ చేసిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ని ప్రజలలోకి ఒక్కొక్కరికి విషం నింపేలా, లేకుంటే కొంతమందికి వాళ్ళకు పాజిటివ్లా, ఇలా కొన్ని పార్టీస్కి పాజిటివ్లా ఇలా మాట్లాడడం అయితే జరుగుతుంది. వీటి వల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు ఏదైతే యంగ్ జనరేషన్ ఉంటుందో వాళ్ళ మీద ఎఫెక్ట్ పడేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బిల్లును అయితే తీసుకొని రాబోతున్నారు. ఈ బిల్లు వచ్చిన తర్వాత ఎవరైతే సోషల్ మీడియాలో అంటే యూట్యూబే కాదు, ఇన్స్టాగ్రామ్ అయినా, ట్విట్టర్ అయినా, ఫేస్బుక్ అయినా, ఎక్కడైనా కూడా ఏదైనా పాలిటిక్స్ గురించి లేకుంటే ఏదైనా దాని గురించి మనం ఖచ్చితంగా దాని గురించి వివరణ లేకుండా, నీ దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ లేకుండా నువ్వు మాట్లాడుతున్నట్లయితే బిల్లు వచ్చిన తర్వాత ఎప్పుడైతే ప్రవేశపెట్టిన తర్వాత ఇది ఎప్పుడైతే పాస్ అవుతుందో ఆ తర్వాత నుండి ఒకవేళ మీరు పాలిటిక్స్ గురించి కానీ లేకపోతే ఏదైనా న్యూస్ మీరు కవర్ చేస్తున్నారనుకోండి, ఒకవేళ నీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటేనే ఇవ్వచ్చు. ఓకే, నువ్వు ఎక్కడైనా చదివినావు, దాని గురించి నువ్వు తెలుసుకున్నావు, దాని గురించి నువ్వు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. బట్ ఇక్కడ ఏంటి అంటే దాంట్లో చదివిన దాన్ని బట్టి నాకు ఇలా అనిపిస్తుంది, నాకు అలా అనిపిస్తుంది, అది జరగవచ్చు, ఇది జరగవచ్చు, ఏదైతే లోపల మీకు అనిపిస్తాయో అవన్నీ కూడా పబ్లిక్లోకి రుద్దొద్దు. అలాగే రుద్దినట్లయితే మీకు ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. చూద్దాం ఈ బిల్లు వస్తుందా రాదా, మధ్యలోనే ఆగుతుందా అని. లాస్ట్ ఒక నెల నుండి అయితే వీటి మీద డిస్కషన్స్ అయితే నడుస్తున్నాయి. చూద్దాం మనకి ఇది వస్తుందా రాదా అనేది. మీ ఒపీనియన్ ఏంటి? ఈ బిల్లు వస్తే మంచిదా రాకపోతే మంచిదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే యూట్యూబ్ రిలేటెడ్ మీకు ఏ ప్రశ్నలు ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే యూట్యూబ్లో రాబోయే అప్డేట్స్ కానీ లేకుంటే యూట్యూబ్కు సంబంధించిన ఏ అప్డేట్ అయినా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు తెలియచేయాలి అంటే చాలా టైం తీసుకోవాల్సి వస్తుంది, దీని గురించి చాలా సెర్చ్ చేయాల్సి అయితే వస్తుంది. అందుకోసమే ఒక లవ్ సింబల్ కావాలి. అలాగే ఈ వీడియో ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వమని అయితే నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే. లాస్ట్లో చిన్న ఇన్ఫర్మేషన్, మీకు యూట్యూబ్లో కానీ లేకుంటే యాడ్సెన్స్లో కానీ ఏ ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్ మమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. అలాగే వాచ్ టైం, అలాగే వ్యూస్, అలాగే రీయూజ్డ్ కంటెంట్, ఏ దేనికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి సహాయం చేయబడును.